Hi, hello, నమస్తే, welcome to DRUTHI SAREES. మా స్టోర్ వచ్చేసి నాగోల్ బండ్లగూడ రోడ్ నెంబర్ త్రీలో ఉందండి. తప్పకుండా విజిట్ చేయండి. అంతకంటే ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసినప్పుడు మీరు కామెంట్ చేయడం, లైక్ చేయడం మర్చిపోవద్దు. మీకు కనుక కలెక్షన్ నచ్చితే మీ దగ్గర వాళ్ళకి వీడియోని కూడా షేర్ చేయండి. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. అండ్ అలాగే మీకు వీడియోలో నచ్చిన వెరైటీ ఏదైతే ఉందో అందులో ఇంకైనా కలర్స్ కావాలన్నా, డిజైన్స్ కావాలన్నా మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్స్కి మెసేజ్ చేస్తే వెంటనే మేము రెస్పాండ్ అవుతాం. ఈరోజు టూ ఫ్యాబ్రిక్స్ చూడబోతున్నామండి, semi Narayanpet and semi Banaras katan sarees. ఇవేంటంటే కస్టమర్ ఫ్రెండ్లీ sarees అండి. మనకి ప్యూర్లో pure Narayanpet, pure Banaras katan sarees ఉంటాయి కదా, బట్ సెమీలో మనకి త్రీ టు ఫైవ్ రేంజ్లో ఈ sarees ఉంటాయి. మనకి తక్కువ బడ్జెట్లో నారాయణపేట్ వెరైటీ, బెనారస్ కతాన్ వెరైటీ కావాలి అనుకుంటే మీరు ఈ శారీస్ని ప్రిఫర్ చేయొచ్చు. బట్ డిజైన్స్ కానివ్వండి, మనకి బార్డర్స్ కానివ్వండి, కలర్ కాంబినేషన్స్ కానివ్వండి, ఇమిటేషన్గా యాజ్ it is ఉంటాయి. స్పెషల్గా ఒక రెండు మూడు సార్లు మీరు కట్టుకున్నాక వీటిని మీరు లాంగ్ ఫ్రాక్స్గా, క్రాప్ టాప్స్గా, లెహెంగాస్గా కన్వర్ట్ చేసుకోవచ్చు. అదొక మంచి చాయిస్ ఉంటుంది ఈ సెమీ నారాయణపేట్ శారీస్తో అండ్ అలాగే సెమీ బనారస్ కతాన్ శారీస్తో. సో తప్పకుండా టూ వెరైటీస్లో మంచి కలర్స్ నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. నిదానంగా వీడియోని చూడండి. వీడియో అంతా చూశాక మీకు ఏ కలర్ నచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. సో ఫస్ట్ నేను కట్టుకున్న శారీ బ్రింజాల్ అండ్ మిర్చి రెడ్ కలర్ శారీ. బార్డర్స్ బార్డర్స్కి టెంపుల్ డిజైన్ వచ్చింది మిర్చి రెడ్ కలర్లో. గోల్డ్ జరీతో మనకి హంసల డిజైన్, తర్వాత రుద్రాక్ష డిజైన్ వచ్చింది. సేమ్ మనకి ప్యూర్ నారాయణపేట్ డిజైన్లో ఏదైతే ఉంటుందో అవే డిజైన్స్ ఉంటాయండి. బట్ ఫ్యాబ్రిక్ మాత్రం సెమీ ఉంటుంది. నెక్స్ట్ ఆల్ ఓవర్లో మనకి సేమ్ అలాగే కలనేతిలో ఉన్నట్టుగానే శారీ ఉంది షేడెడ్గా. దాని మీద మనకి ఇలా గోల్డ్ జరీతో హంసలు అండ్ ఫ్లవర్ బూటీస్ వచ్చాయి. దాని మీద రెడ్ డాట్స్ ఇచ్చారు వేరియేషన్ కోసం. లుక్ వైజ్గా కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. టూ బార్డర్స్ కూడా ఈక్వల్ సైజ్లో ఉండి మనకి పళ్ళు అంతా కూడా రిచ్గా మిర్చి రెడ్లో హెవీగా గోల్డ్ జరీ వచ్చింది.
ఇది బ్లౌజ్, ప్లెయిన్గా contrast colour blouse. Price three thousand eight hundred అండి. సో మీ దగ్గర ఎవరైనా చిన్నపిల్లలు ఉన్నా వాళ్ళకి, లేదా మీరు కూడా crop tops, lehengas, long frocks కూడా మీరు డిజైన్ చేయించుకోవచ్చు. Next colour light peach and brinjal colour combination అండి. పైతానీ డిజైన్ వచ్చింది మనకి. నారాయణపేటలో పైతానీ డిజైన్ కూడా ఇప్పుడు ట్రెండ్లో ఉంది కదా, సో అట్లా అనుకుంటే మీరు ట్రై చేయండి. అండ్ బార్డర్లో కడ్డీ బార్డర్స్ వచ్చి పళ్ళు అంతా మనకి పైతానీ డిజైన్ వచ్చింది, కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్తో. Saree price three thousand eight hundred rupees. Next colour Rani pink and Rama green colour కాంబినేషన్లో బార్డర్లో కోటకొమ్మ డిజైన్ వచ్చి మనకి కడ్డీ బార్డర్స్ వచ్చాయి, పైతానీ డిజైన్ వచ్చింది ఆల్ ఓవర్లో. కలర్ కాంబినేషన్స్ కూడా గోల్డ్ జరీ అండ్ మనకి బార్డర్లో ఏదైతే హైలైట్ ఉంటుందో ఆ కలర్కి ఆపోజిట్ బ్లూ కలర్ ఇచ్చారు. దీనికి కూడా మనకి పళ్ళు అంతా పైతానీ డిజైన్ ఇచ్చారండి. Plain blouse, contrast colour plain blouse. Price three thousand eight hundred rupees. Next dark బ్లూకి మిర్చి రెడ్ కలర్ శారీ. ఆల్ ఓవర్లో హంసల బూటీస్, ఫ్లవర్ బూటీస్ వచ్చి దాని మీద రెడ్ కలర్ థ్రెడ్ ఇచ్చారు. కోటకొమ్మ డిజైన్తో బార్డర్, గోల్డ్ జరీ బార్డర్స్. ఈ శారీకి ఇలా వచ్చింది పళ్ళు, కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ వచ్చింది. Price three thousand eight hundred rupees. Next Rama green కలర్కి రెడ్ కలర్. ఆల్ ఓవర్లో మనకి రుద్రాక్ష బుటీస్ ఇచ్చి దాని మీద రెడ్ కలర్ థ్రెడ్ ఇచ్చారు. బార్డర్స్ కడ్డీ బార్డర్స్. మనకి ప్యూర్లో ఏవైతే కలర్స్ డిజైన్స్ ఉంటాయో అవే సేమ్ సెమీ నారాయణపేట్ శారీస్లో ఉన్నాయి. సో ప్రతి కలర్ నిదానంగా చూడండి. ఇది బ్లౌజు, పళ్ళు, సేమ్ ప్రైస్ అండి, three thousand eight hundred rupees. Next ash and red colour saree. దీనికి ఆల్ ఓవర్లో డిజైన్ చూడండి ఎంత బాగుందో. మంచిగా గోల్డ్ జరీతో మంచి బూటీ ఇచ్చి దాని మీద సేమ్ బార్డర్లో ఏదైతే కలర్ ఉందో అదే కలర్ థ్రెడ్ ఇచ్చారు. అండ్ బార్డర్లో కూడా కోటకొమ్మ డిజైన్ వచ్చి మనకి ప్యూర్లో డిజైన్స్ ఉంటాయి కదా, హంసలు, పీకాక్స్, అలా డిజైన్ ఇచ్చారు. దీనికి ఇది బ్లౌజ్, పళ్ళు. Saree price three thousand eight hundred rupees. Next is peach pink, అంటే టమాటా పింక్ కలర్ అని కూడా అనొచ్చు. దానికి ఆల్ ఓవర్లో మనకి గోల్డ్ జరీతో ఇలా హంసల బూటీస్, రుద్రాక్ష బూటీస్ వచ్చి దానికి బర్గండి కలర్ థ్రెడ్ ఇచ్చారు. ఇవి borders, contrast colour blouse and next Paithani డిజైన్తో పళ్ళు. సో ఈ sarees అన్ని నిదానంగా చూడండి. సేమ్ ప్రైస్ అండి, three thousand eight hundred rupees. Next ఇంకా యూనిక్ కలర్, క్రీమ్ కలర్కి green colour combination, rare colour combination అండి. మీరు కనుక ఒకవేళ లెహంగా కోసం ఈ శారీ చూస్తున్నట్లయితే ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఆల్ ఓవర్లో గోల్డ్ జరీతో బుటీస్ వచ్చి దాని మీద గ్రీన్ కలర్ థ్రెడ్ బూటీ ఇచ్చారు. ఇవి బార్డర్స్, కడ్డీ బార్డర్స్. అండ్ Green colour blouse, plain blouse, Paithani డిజైన్తో పళ్ళు. Three thousand eight hundred rupees is the price. Next Rama గ్రీన్కి మిర్చి రెడ్ కలర్ శారీ చూడండి. షేడ్ మనకి ప్యూర్లో కల్నెత్తలో ఉన్నప్పుడు శారీ పట్టుకున్నప్పుడు ఏదైతే ఫీల్ ఉంటుందో అదే ఫీల్ ఉంటుంది. బట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి సెమీ. డిజైన్స్ జరీ డిజైన్స్ కానివ్వండి సేమ్ ఉంటాయి మనకి. అలాగే ఈ శారీకి కూడా గోల్డ్ జరీతో ఇలా హంసలు ఫ్లవర్ బూటీస్ వచ్చి రెడ్ కలర్ థ్రెడ్ ఇచ్చారు borders. Next is the blouse, pallu. Price three thousand eight hundred rupees. Next sea green చెప్పనా? నెక్స్ట్ సీ గ్రీన్ కలర్కి red colour combination borders, all ఓవర్లో పైతానీ డిజైన్ వచ్చింది. షేడ్ చూడండి, కల్నేతలో ఉన్నట్టుగానే ఉంది షేడ్. అంటే సెమీలో కూడా ఇంత బాగా ఉన్నాయి sarees. సో ప్రతిదీ నిదానంగా చూడండి, డెఫినెట్గా మీకు శారీ కట్టుకున్నప్పుడు కూడా బాగుంటుంది. ఎక్కడ కూడా మనకి ఫ్యాబ్రిక్ దగ్గర నుంచి చూస్తే మాత్రమే అర్థమవుతుంది సెమీ అని. పళ్ళు కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్తో three thousand eight hundred rupees. Next fabric semi Banaras katan sarees. ఈ sarees కూడా మనకి కస్టమర్ ఫ్రెండ్లీ బడ్జెట్ sarees అండి. ఇవి కూడా మీరు లెహెంగాస్ కోసం, క్రాప్ టాప్స్ కోసం, లంగా ఓనీల కోసం ట్రై చేయొచ్చు. లాంగ్ ఫ్రాక్స్గా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు ఒక రెండు మూడు సార్లు కట్టుకున్నాక. ఎటువంటి ఈవెంట్స్కైనా, అంటే ట్రెడిషనల్ ఈవెంట్స్కి ఈ sarees చాలా బాగుంటాయి. ఒక నాలుగైదు సార్లు కట్టుకున్నాక మీరు కన్వర్ట్ చేసుకోవచ్చు లాంగ్ ఫ్రాక్స్గా. ఈ శారీస్కి స్పెషల్ ఏంటంటే బార్డర్స్, పైతానీ బార్డర్స్ అండి. మనకి ప్యూర్లో ఏవైతే డిజైన్స్ ఉంటాయో అవే డిజైన్స్తో ఈ పైతానీ డిజైన్లో ప్యారెట్స్, పీకాక్స్ ఉన్నాయి. టూ బార్డర్స్ కూడా ఈక్వల్ సైజ్ ఉన్నాయి. ఇది అటాచ్డ్ బార్డర్ అండి, సెమీ కాబట్టి దాని మీద పెద్ద పెద్ద సర్కిల్స్ వచ్చాయండి బార్డర్లో గోల్డ్ జరీతో. ఆల్ ఓవర్లో మనకి ఇలా పీచ్ కలర్ మీద గోల్డ్ కలర్ రుద్రాక్ష బుటీస్ ఇచ్చారు. పళ్ళు పళ్ళు అంతా పైతానీ డిజైన్, పెద్ద పెద్ద పీకాక్స్ ఒక ట్రీ మీద కూర్చున్నట్లుగా. దీనికి ఇలా సింపుల్ బ్లౌజ్, దానికి border, Paithani design border. Price three thousand nine hundred fifty rupees. ఇందులో కలర్స్ ఉన్నాయి చూద్దాము. నెక్స్ట్ కలర్ మంచి ఎల్లోకి పింక్ కలర్ ఇచ్చారండి. కతాన్ బార్డర్స్ మనకి ఎలా ఉంటాయో బనారస్ కతాన్లో అలాగే same designs, but imitation semi ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి, ప్యూర్ కాదు. సో తక్కువ బడ్జెట్లో మనకు కావాలనుకుంటే ఈ కలర్స్, ఈ శారీస్ని మీరు ప్రిఫర్ చేయొచ్చు. ఆల్ ఓవర్లో మనకి ఇలా ఫ్లవర్ డిజైన్, గోల్డ్ జరీ బూటీస్ వచ్చి కతాన్ బార్డర్స్ పింక్ కలర్లో వచ్చాయి. దీనికి కాంట్రాస్ట్ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ ఉంటుందండి. మంచి రాణి pink colour. Sari price three thousand nine hundred fifty rupees. Next Rani pink కలర్లో copper zari, gold copper zari హెవీగా వచ్చింది. అంటే లైక్ లుక్ లైక్ మనకి కాంజీవరం డిజైన్ ఉంటుంది కదా, అట్లా ఉంటుంది ఈ శారీ. దీనికి చిన్న గ్రీన్ కలర్ పైపింగ్ ఇచ్చారు. సేమ్ కలర్లో ఉండడం వల్ల సెల్ఫ్ కలర్లో ఉంటుందండి పళ్ళు and blouse. Three thousand nine hundred fifty rupees is the price. Same ఇందాక చూసిన డిజైన్లోనే రామా గ్రీన్ కలర్లో గోల్డ్ కాపర్ జరీతో హెవీగా వచ్చింది. దీనికి బిగ్ బార్డర్ ఇచ్చారండి కింద, పైన వచ్చేసి స్మాల్ బార్డర్, సెల్ఫ్ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్తో ఉంటుంది sari. Three thousand four hundred twenty five rupees is the price. Same ఇప్పుడు చూసిన డిజైన్లోనే రాణి పింక్కి బర్గండి కలర్కి మధ్యలో ఉంటుందండి ఈ కలరు. దీనికి బార్డర్లో ఇలా వేరియేషన్ కోసం గ్రీన్ కలర్ పైపింగ్ ఇచ్చారు. Three thousand four hundred twenty five rupees is the price. ఇది ఆల్ ఓవర్ శారీ. నాట్స్ కూడా ఇచ్చారు, బట్ సెల్ఫ్ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ ఉంటుంది. Next is the green colour sari అండి. ఇది పైన బార్డర్, ఇది ఆల్ ఓవర్ శారీ, ఇది కింద border. Three thousand four hundred twenty five rupees. Variation కోసం మనకి ఇలా పింక్ కలర్ పైపింగ్ ఇచ్చారు, సెల్ఫ్ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్తో. నెక్స్ట్ మంచి రెడ్ కలర్ అండి, ట్రెడిషనల్ కలర్ శారీ. ఇవన్నీ ఈ ఫెస్టివల్స్కి చాలా బాగుంటాయి, ట్రై చేయండి. గోల్డ్ కాపర్ జరీతో ఇలా మంచి కాంజీవరం డిజైన్ వచ్చింది. ఇవన్నీ కూడా semi Banaras katan sarees. Three thousand four hundred twenty five rupees. So ఇవాళ చూసిన two fabrics semi Narayanpet and semi Banaras katan sarees కూడా కస్టమర్ ఫ్రెండ్లీ బడ్జెట్ అండి. ఇవన్నీ కూడా ఇప్పుడు శ్రావణ మాసం కోసం మీరు పెళ్ళిళ్ళలో వన్ టు త్రీ టైమ్స్ కట్టుకోవడానికి అని పెట్టుబడుల కోసం కనుక చూస్తున్నట్లయితే బెస్ట్ చాయిస్, ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చూస్తున్న వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు, లైక్ అండ్ షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. అండ్ అలాగే ఈరోజు వెరైటీ ఎలా అనిపించిందో కూడా మీరు తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.